హలో అండి, మా అమ్మ అయితే ఈరోజు అలసంద కట్టు చేస్తుంది. అంటే అలసంద చారు అనమాట. మనం అలసందలు గుగ్గిళ్ళ ఉడకబెట్టుకుంటాం కదా, ఆ ఉడకబెట్టుకున్న తర్వాత నీళ్ళు వంపేసుకుంటాం కదా, ఈ నీళ్ళతో మనమైతే అలసంద కట్టు చేస్తున్నాం. ఫస్ట్ ఏం చేస్తుందంటే స్టవ్ మీద గిన్నె పెట్టుకొని సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు అయితే వేసుకోవాలి. తాలింపు కోసం తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలు.
పచ్చిమిర్చి
ఎన్ని పచ్చిమిర్చి మనం ఇష్టం.
రెండు వేసా.
మా అమ్మ అయితే రెండు వేసింది. ఉల్లిపాయ కొంచెం చిన్న ముక్కలు అనమాట. నూనె కాగిన తర్వాత మనం తాలింపు అయితే వేసుకుందాం. తాలింపు చూసారు కదా, వేగుతుంది. తాలింపు వేగిన తర్వాత ఇది ఒక చిన్న ఉల్లిపాయ, ఒక చిన్న టమోటా అనమాట. ఈ రెండు ఇలా ముక్కలు చేసి పెట్టుకోవాలి. వేసేదా?
వేసి వేసి
ఇప్పుడు కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. దగ్గు వస్తుంది, కారు బాగా వస్తుందమ్మా. కొద్దిగా పసుపు వేసుకోవాలి. తాలింపు వేసేసరికి ముక్కుల్లో నోట్లో మొత్తం మండిపోయిందండి. మగ్గిందా?
కొంచెం మగ్గాల టమాటా ముక్కలు.
సో ఈ టమోటా ముక్కలు మనము మెత్తగా అయ్యేదాకా సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఉడికించుకుందాం. చూసారు కదా, ఇప్పుడైతే టమోటా ముక్కలు మెత్తగా గుజ్జు అయ్యాయి, ఉడికిందనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలి, చిన్నగా లేవట్లేదండి, ఘాటు ముక్కలో మండుతుంది నాకైతే.
సరిపడా కారం వేసుకోవాలి.
సరిపడా కారం వేసుకోవాలి. స్టీల్ గిన్నెలో చేయండి చేయండి అంటారు. తాలింపు వేసేటప్పుడు అదిరిపోయింది నాకు, నిజంగా నరకం కనిపించింది. కారం వేసుకున్న తర్వాత అలసంద వాటర్ ఉన్నాయి కదా, ఉడకబెట్టుకుని నీళ్లు పోసేసుకోవాలి.
మనం ఇవి పోసేసుకోవాలి నీళ్ళు.
Sorry for the disturbance. వాస్తవంగా చూపిస్తే ఇలానే ఉంటుంది, తాలింపు వేస్తే మండిద్ది అనమాట. అదేంటిది?
తర్వాత చింతపండు రసం సరిపడా.
చింతపండు పులుసు. చింతపండు ఎంత తీసుకుంది? కొంచెమే
కొంచెం అంటే మనం చూసుకుంటూ వేసుకోవాలి, ఎక్కువ తీసుకోవద్దు.
చింతపండు మీరు కొంచెం తీసుకొని ఇలా పులుసు చేసి పెట్టి అది కూడా మీ పులుపుని బట్టి వేసుకోండి అనమాట. అది
కొంచెం పడాలి.
చాలా సింపుల్ అండి. ఎప్పుడన్నా ఇంట్లో అలసందలు ఉడకబెట్టేప్పుడు ఇలా చారు చేసుకుని తింటే పప్పుచారు కన్నా సూపర్గా ఉంటుంది నిజంగా టేస్ట్ మాత్రం. మా అమ్మ ఇంకా కొన్ని అలసందలు ఉన్నాయి కదా, ఇవి తీసుకొని దంచుతుంది అనమాట దాంట్లోకి వేయడానికి. వేసేసి ఇప్పుడైతే మనము మెత్తగా దంచుకున్నాం కదా, వేసేమా అలసందలు. ఉడకబెట్టిన అలసందలు కొన్ని తీసుకొని మనం ఒక గంట 2 గంటలు ఇలా మెత్తగా దంచుకొని వేసుకున్నాం అనుకోండి, కొంచెం మరీ పల్చగా లేకుండా కొంచెం చిక్కగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. నిజంగా చాలా బాగుంటుందండి. అసలు పప్పు చారు కన్నా ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట.
ఒక నిమిషం.
చెంబు కలుపుకోపోతే కడిగి ఇప్పుడైతే చారు తెల్లిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలా. కొత్తిమీర వేస్తేనే ఈ అలసంద కట్టుకు అనేది రుచి వస్తుంది.
చింతపండు పులుసు మనం దంచుకున్న గుజ్జు వేసుకొని తర్వాత కొత్తిమీర వేసుకున్నాక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద సిమ్లో పెట్టి ఆ ఉల్లిపాయ కొంచెం ఉడికించుకునేదాకా ఉంచేసుకొని ఇంకా ఆపేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది అలసంద కట్టు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.